Welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వచ్చేసి మీకు ఒక మంచి టాపిక్ అయితే చెప్దామనేసి వీడియో తీస్తున్నాను. ఏంటంటే చాలామంది business tips చెప్పక్క, business tips చెప్పని కొన్ని మెసేజ్లు అయితే నాకు వస్తూ ఉన్నాయి. నాకు నా వీడియోస్ అయితే చాలా బాగానే పోతున్నాయి, పర్లేదు. నాకున్న సబ్స్క్రైబర్స్కి నాకు వీడియోస్ ఆ మాత్రం చూడడం అంటే చాలా అంటే చాలా గ్రేటే. అందుకోసం అనేసి చాలామంది టిప్స్ చెప్పక్క, business tips అనేసి చెప్తా ఉన్నారు. business tips చెప్పాలి అంటే ముందు మనలో మనకి ఉన్న టాలెంట్ని మనం తెలుసుకొని ఆ తర్వాత ఏ బిజినెస్ అయినా చేయాలి. అది అయితే షూరు. ఏంటంటే ఫస్ట్ మనము ఏ బిజినెస్ అయితే స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నామో దానికి సంబంధించి మనం మ్యాక్సిమం టు మ్యాక్సిమం కొన్ని అయితే తెలుసుకోవాలి. అవి మనకు ఇంట్లోకి కానీ బయటికి కానీ ఎలాంటి ఇబ్బందులు వస్తున్నాయా రావా అన్నవి చూసుకొని తర్వాత అయితే ఏదైనా స్టార్ట్ చేయాలి. బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ ఎవరైనా కానీ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇన్కమ్ కంటే ఫస్ట్ మన ఇంట్లో సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి, ఆ సిచ్యువేషన్కి తగినట్టు ఈ వర్క్ మనకు పనికి వస్తుందా లేదా, దానికి తగినట్టు మనం చేస్తే ఒకవేళ ని నిలబడగలుగుతామా లేదా అన్న విషయం అయితే ఖచ్చితంగా అయితే తెలుసుకోవాలి. అది ఒకటి ఫస్ట్ పాయింట్. మనం ఫస్ట్ ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలంటే మొదటిగా తెలుసుకోవాల్సింది ఏంటంటే అదే. ఇంకొకటి బిజినెస్ స్టార్ట్ చేయాలి అని అనుకునే వాళ్ళకు మెయిన్గా అయితే నేను ఈరోజు అయితే ఒక బిజినెస్ టిప్ గురించి అయితే చెప్పాలనుకుంటున్నాను. చాలామంది లేడీస్ అయితే టైలరింగ్ మ్యాక్సిమం అయితే నైంటీ ఎయిట్ పర్సెంట్ అయితే అందరికీ వచ్చిన వాళ్ళే ఉంటారు. ఇప్పుడు వీధికి ఒక ఇద్దరు ముగ్గురు అయితే ఖచ్చితంగా టైలర్స్ ఉంటారు, ఒక మూడింళ్ళకి ఒకరు అయితే ఉంటారు. అంత పెద్ద కాంపిటీషన్లో మనం అన్నది బాగానే స్టిచ్ చేస్తాం, వాళ్ళు బాగానే స్టిచ్ చేస్తారు. మ సర్లే వాళ్ళు బాగా చేస్తున్నారు, మనం బాగా చేస్తున్నాం, వాళ్ళకి ఇచ్చేటి వాళ్ళకి ఇస్తారు, మనకి ఇచ్చేటివి మనకి ఇస్తారు. కానీ ఇంటికి ఒకటి ఉండడం వల్ల అప్పుడు ఏమవుతుందంటే కొంచెం అన్నది తక్కువ వస్తాయి అన్నమాట. ఎంత చేసుకున్నా అక్కడికే ఉంటుంది. అలాంటి వాళ్ళకు బిజినెస్ టిప్ ఇది అనమాట. చాలా అంటే చాలా బెస్ట్గా వస్తుంది అనమాట. ఇది నేను ఆల్రెడీ ట్రై చేశాను. ఇక్కడ నేను ఒక ఫోటో వేసి పెడతాను, అది చూసేయండి. ఇది నేను నా కూతురు కోసం అనేసి కుట్టాను ఈ డ్రెస్సు. బయట వచ్చేసి నాకు వచ్చేసిన కాస్ట్ ఎంత అంటే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఒక్క ఒక్కరికి వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్పినారు. నేను మెటీరియల్ తీసుకొని నా అంతకు నేనే, నాకు అంతగా టైలరింగ్ అయితే రాదు, లైట్గా నాకు వచ్చింది మాత్రమే కుట్టేశాను. అలా కుట్టడం వల్ల నాకు టూ థౌజండ్కి ఇద్దరికైతే అయినాయి. అంటే నేను మెటీరియల్ తెచ్చుకొని స్టిచ్ చేసుకొని కుట్టుకున్నందుకు నాకైతే అవి టూ థౌజండ్కి వచ్చినాయి. లేదంటే నేను సిక్స్ థౌజండ్ పెట్టాల్సిందే అక్కడ. అంటే మీకు ఇక్కడ నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే కాంపిటీషన్ ఎంతమంది ఉన్నా కానీ కాంపిటీషన్ ఎంత ఉన్నా కానీ మనం అన్నది మనం స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా చేస్తే ఒక రూపాయి అటు ఇటు ఉన్నా కానీ ఖచ్చితంగా ఇదే ఇస్తారు. సరే, ఇంకొక ప్రాబ్లం, వాళ్ళు బాగానే చేస్తున్నారు, మీరు బాగానే చేస్తున్నారు. అప్పుడు మీరు డబ్బులు తక్కువ తీసుకున్నా వాళ్ళు తీసుకున్నా కానీ అదైనా సరిగా ప్రాఫిట్ రాదు. అలాంటి వాళ్ళ కోసము బాగా స్టిచ్ చేస్తాము అనుకునే వాళ్ళు మాత్రము ఏం చేస్తారంటే, ఒక కొంచెం మెటీరియల్స్ అంటే క్లాత్ స్టోర్స్ ఉంటాయి కదా, కట్ పీస్ క్లాత్స్ అని ఉంటాయి. చాలా వరకు అయితే అక్కడ మెటీరియల్ చాలా దొరుకుతుంది, కట్ పీస్లు దొరుకుతాయి అన్నమాట. అంటే కట్ పీస్లు అంటే వాళ్ళు కట్ చేసి ఇస్తారు మెటీరియల్ ఇంత అని. కట్ పీస్లు అంటే ఏదో చిన్న చిన్న పీసులు కాదు, కట్ పీస్ సెంటర్ దాని పేరు. నాకైతే ఇక్కడ నంద్యాలలో దొరుకుతాయి, నేను అక్కడే తెచ్చుకుంటాను నా పిల్లలకి. నేను బయట తీసుకొచ్చుకొని స్టిచ్చింగ్ అయితే చేయను, నేను తెచ్చుకొని స్టిచ్ చేసుకుంటాను, లేదంటే స్టిచ్చింగ్కి ఇస్తాను. అవి ఎలా అంటే క్లాత్ మనం తెచ్చుకోవడం వల్ల మనకి బయట కొన్నదానికంటే ఆ కాస్ట్ అయితే ఏం పడదు. అలా మీరు స్టిచ్చింగ్ క్లాత్ అనేది తెచ్చుకొని దానికి మెటీరియల్ సంబంధించినది నెట్టెడ్ అయితే నెట్టెడ్, మ్యాక్సిమం అయితే ఇప్పుడు నెట్టెడ్లోనే చాలా అంటే చాలా దొరుకుతున్నాయి. Can can వేసి కుట్టేశారనుకోండి, అది ఒక పెద్ద హెవీ ఫ్రాక్ లాగా అయిపోతుంది. అది ఫోర్ థౌజండ్ అయినా ఫైవ్ థౌజండ్ అయినా కానీ ఈజీగా పెట్టి కొంటున్నారు, ఎందుకంటే దాని అలా ఉంటుందన్నమాట దాని ప్రైజు, దాని కాస్టు. అలాంటివి మీరు ఒక టూ త్రీ ఫ్రాక్స్ బాగా మంచిగా కుట్టేసినారనుకోండి, మంచిగా దానికి తగినట్టు డిజైన్ పెట్టి, ఇప్పుడు మనకి రాకపోవచ్చు ఫ్రాక్ కుట్టడం ఎలా అక్క అనేసి అనుకోవచ్చు, కానీ ఇప్పుడు యూట్యూబ్లో మనకు దొరకని అంటూ ఏమీ లేదు. సో మనము యూట్యూబ్ స్టార్ట్ ఓపెన్ చేసి చూసామనుకోండి, నీకు నచ్చిన డిజైన్స్, నచ్చిన కలర్స్, అసలు అమ్మాయిలకైతే ఇంకా నచ్చినట్టు అయితే ఉంటాయి ఫ్రాక్స్ కానీ లెహెంగాస్ కానీ ఏదైనా ఏ డ్రెస్ అయినా కానీ అమ్మాయిలకు నచ్చినన్ని ఫ్రాక్స్ డిజైన్స్ అయితే ఇప్పుడు తక్కువే లేదనమాట. మనకి ఏ ఏ డిజైన్ పెట్టి కుడితే అదొక డిజైన్ అయిపోద్ది. అలాంటివి మస్తులుగా ఉన్నాయి, కుప్పలకు ఉన్నాయి. అలాంటివి చూసి నీట్గా నిదానంగా నేర్చుకొని కానీ ఒక టూ థౌజండ్లో మనం ఒక మంచి ఫ్రాక్ తయారు చేసినాం అనుకోండి, తయారు చేసి ఏదన్నా మనకి ఇప్పుడు బటన్ షాపులు అవి ఉంటాయి కదా, వాళ్ళకి ఇచ్చి ఇది ఒకటి సేల్ చేయమని ఇవ్వండి. సేల్ పీస్కి వాళ్ళకు ఒకవేళ తెలిసిన వాళ్ళైతే, తెలియని వాళ్ళైనా కానీ మనం మంచిగా స్టిచ్ చేసాము, ఇది ఇలా ఇలా నేను స్టిచ్ చేసి ఇస్తాను మీకు, నా మీరు నాకు సేల్ చేసి ఇస్తారా, మీకు ప్రాఫిట్ ఇస్తామని చెప్పేసి చెప్పినారనుకో, ఖచ్చితంగా అది మనకు వాళ్ళకి నచ్చింది అనుకోండి ఫ్రాగు ఈజీగా సేల్ అయిపోతుంది. ఈజీగా సేల్ అయిపోయింది అనుకోండి, మీకు ఆర్డర్స్ వస్తూ ఉంటాయి. టైలరింగ్ చేసే వాళ్ళకి ఇది తెలియక చాలామంది పక్కన వాళ్ళకి ఇప్పించుకొని కుట్టడం అలాంటివి చేస్తూ ఉంటారు. దానికంటే బెస్ట్ రిజల్ట్ అనమాట ఇది. మీరు నేర్చుకున్న దాన్నే ఇంకా బాగా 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 నేర్చుకొని ఫ్రాక్స్, లెహెంగాస్, గాగ్రాస్ అలా కుట్టినారనుకోండి, ఒక ఒక బోటిక్ పెట్టొచ్చు. మీరైతే చిన్న చిన్నగా స్టార్ట్ చేసి ఒక బోటిక్ లెవెల్లో మాత్రం మీరు తీసుకెళ్ళొచ్చు, అంత మంచి ప్రాఫిట్ వస్తుంది దీంట్లో. మనకి క్లాతింగ్లో ఇప్పుడు చాలా వరకు బయట తీసుకున్నా కానీ అట్లే స్టిచ్చింగ్ చేసుకుంటున్నారు, రెడీమేడ్ తీసుకున్నా కానీ స్టిచ్చింగ్ కూడా అలాగే తీసుకుంటున్నారు. కాబట్టి మనము దానికంటే ఇది బెస్ట్ బెస్ట్ అని నా ఫీలింగు. ఎవరైనా మన వీడియోస్ చూసే టైలర్స్ ఎవరైనా ఉన్నా కానీ మాకు ఎక్కువ రావట్లేదు, ఏది చేసినా కానీ తక్కువ తక్కువ వస్తున్నాయి అనేసి అనుకున్న వాళ్ళకైతే ఇదైతే బెస్ట్ అనమాట. డి శారీస్తో మంచి మంచి డిజైన్స్ కుట్టొచ్చు. అలా స్టిచ్ చేసి స్టిచ్ చేసి పెట్టుకున్నారనుకోండి, ఒక బొట్ పక్క వాళ్ళ షా నాకు తెలిసి షాప్ దగ్గర షాప్స్ దగ్గర కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. మంచిగా ఆల్ట్రేషన్ చేసి పెట్టుకున్నారనుకోండి, ఏమో మీ చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళు వీళ్ళు చూసినారంటే ఖచ్చితంగా నచ్చిందంటే తీసేసుకుంటారు. మీరు ఇంత ఒక టూ థౌజండ్ పెట్టి పెట్టినారనుకోండి, దానికి ఒక మార్జిన్ మీరు స్టిచ్ చేసినందుకు ఒక థౌజండ్, దానికి కూలీ ఒక థౌజండ్, ఫోర్ థౌజండ్ పెట్టి ఫోర్ ఫైవ్ చెప్పినా కూడా వాళ్ళు ఫోర్ థౌజండ్ ఖచ్చితంగా తీసుకుంటారు. టూ థౌజండ్ మెటీరియల్ అంటే కొంచెం కొంచెం రాదు, చాలా అంటే చాలా హెవీగా వస్తుంది. ఆ మెటీరియల్కి తగినంత ఫ్రాక్ అయితే తయారవుతుంది. అది చూసినాక టూ థౌజండ్ మెటీరియల్ అంటే maximum to maximum five thousand six thousand frock అవుతుంది. అది అలా చూసుకొని తెచ్చుకోండి. సరే అంత లేదనుకుంటే మీ బడ్జెట్లో థౌజండ్లో కూడా మంచి ఫ్రాక్స్, థౌజండ్ పెట్టి మెటీరియల్ తెచ్చినామంటే త్రీ థౌజండ్ ఫ్రాక్ అయితే ఖచ్చితంగా అవుతుంది. ఇదైతే చాలామందికి యూజ్ అవుతుంది. ఖచ్చితంగా టైలరింగ్ చేసేవాళ్ళు ఇలాంటివి అయితే మంచి మంచి ఇంకా బ్లౌజులు కానీ ఇంకా చాలా ఉన్నాయి. ఫ్రాక్సే కాదు బ్లౌజులు కానీ డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో మనకి సైజులలో కొన్ని ఉంటాయి, మీకు చెప్తాను. Thirty two size blouse, thirty four size blouse అంటే అనుకోవచ్చు అక్క మనము వాళ్ళు బ్లౌజ్ ఇస్తేనే కదా, ఆల్తీస్తేనే కదా మనం కుట్టేది, వాళ్ళ మెజర్మెంట్ లేకుండా మనం మెజర్మెంట్ ఏం అవసరం లేదు. మనం ఇక్కడ చూసుకున్నాం అనుకోండి, థర్టీ టూ సైజు బ్లౌజు అని కొట్టారనుకోండి యూట్యూబ్లో, అది కరెక్ట్ మెజర్మెంట్స్తో సహా మీకు వచ్చేస్తుంది. దాన్ని తీసుకొని మనం స్టిచ్ చేసామనుకోండి, వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్ బ్లౌజ్ కంటే మనం ఇచ్చిన కుట్టి సైజుతో కుట్టించిన బ్లౌజు పర్ఫెక్ట్గా తయారవుతుంది. అంటే కటింగ్స్ అలాగే ఉండాలి, స్టిచ్చింగ్ కూడా అలాగే ఉండాలి, ఫినిషింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉందనుకోండి ఆటోమేటిక్గా ఆర్డర్స్ వస్తూ ఉంటాయి. మన వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి ఎవరికైనా కానీ నేను బయటికి వెళ్ళి చేసుకోలేను, నేను అలా వెళ్ళి ఇలా వెళ్ళి తిరిగి చేసుకోలేను అని నాకు వచ్చినదే ఇదే అని అనుకున్న వాళ్ళకైతే ఇది అదే మంచి ప్రాఫిట్ అనమాట. బోటిక్ పెట్టే ఛాన్స్ కూడా ఉంది, అంత బాగా రన్ అవుతుంది. కావాలంటే ట్రై చేసి చూడండి. చిన్న చిన్నగా ట్రై చేయండి, పెద్ద పెద్దగా ట్రై చేసేద్దండి. ఫస్టే పెద్దగా ట్రై చేసిన అనుకోండి ఇబ్బంది పడతారు. అందుకే మీకు వచ్చినంతలో నీట్గా అయితే ట్రై చేసి ఒక చిన్న షాప్ షాప్ కాకుండా ఇంట్లోనే ట్రై చేయండి. ఇంట్లో ట్రై చేసినా కూడా ఈజీగా వచ్చేస్తాయి. ఇలా మీరు తెచ్చుకున్న వాటితో అయితే మంచి మంచిగా ట్రై చేశారనుకోండి, బిజినెస్ అనేది బాగా రన్ అవుతూ అవుతుంది అనమాట. టైలరింగ్ విషయంలో బోటిక్ పెట్టాలంటే ఇదైతే ఒకటి హెవీగా బల్క్లో తెచ్చుకొని మనం మిషన్స్ పెట్టి అవి పెట్టి ఇంకా వర్కర్స్ని పెట్టి చేయాలంటే చాలా కష్టము. స్టార్టింగ్ స్టార్టింగ్ అయితే ఎవరికైతే అంత ఈజీ కాదు. ఇంకా పెట్టే వాళ్ళైతే పెట్టుకోవచ్చు, అన్నీ తెచ్చి పెట్టుకోవచ్చు. కానీ స్టార్టింగ్ మేము అంత పెట్టలేము అనుకునే వాళ్ళకైతే ఇదైతే బెస్ట్ సొల్యూషను. ఇంకా నెట్టెడ్ అయితే కొంచెం ట్రై చేయండి. నెట్టెడ్లోనే అయితే మంచిగా అయితే ప్రాఫిట్ వస్తుంది. ప్లస్ ఏంటంటే అట్రాక్ట్ వస్తుంది అనమాట. నెట్టెడ్ కుట్టినామనుకోండి అది అట్రాక్ట్ చేస్తారు, చాలా లైక్ చేస్తారనమాట. ఆ ఫ్రాక్స్ని కానీ బ్లౌజ్లని కానీ వేటినైనా కానీ అలా మనమైతే బిజినెస్ అయితే స్టార్ట్ చేయొచ్చు. నిజంగా మీకైతే ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.